జమ్మూకాశ్మీర్లోని మాతా వైష్ణోదేవి ఆలయానికి వెళ్లే మార్గంలో అర్థ్ కువారీ వద్ద కొండచర్యలు విరిగిపడిన ఘటనలో మృతుల సంఖ్య 9కి పెరిగింది. గాయపడ్డ పలువురిని సమీపంలోని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. కొండచర్యలు విరిగిపడిన నేపథ్యంలో మాతా వైష్ణోదేవి పుణ్యక్షేత్ర బోర్డు భక్తులకు కీలక సూచన చేసింది. వాతావరణం మెరుగుపడిన తర్వాత ఆలయ సందర్శనకు ప్రణాళిక చేసుకోవాలని సూచించింది. భక్తుల కోసం ఓ హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసినట్లు తెలిపింది. కొండచర్యలు విరిగిపడ్డ ఘటనపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. Jammu Kashmir CM Omar Abdullah, lieutenant governor Manoj సిన్హాతో ఫోన్లో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. సహాయక చర్యలపై ఆరా తీశారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా జమ్మూ కాశ్మీర్లో వేర్వేరు ప్రమాదాల్లో మంగళవారం సుమారు 13 మంది మృతి చెందారు. వారిలో 9 మంది మాతా వైష్ణోదేవి ఆలయానికి వెళ్లే మార్గంలో కొండచర్యలు విరిగిపడటంతో ప్రాణాలు కోల్పోయారు. అటు హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లోనూ వర్షాలు దంచి కొడుతున్నాయి. నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. పలుచోట్ల కొండచర్యలు విరిగిపడగా రహదారులను మూసివేశారు.